హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేన్ని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine NEWS.
ఈ కార్యక్రమం విశాఖ లైబ్రరీలో కళాకారులను ప్రోత్సహించడమే మా ప్రథమ కర్తవ్యం. వ్యవస్థాపకులు నాగవర్ధిని. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జె,డి లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. అనంతరం మీడియాతో.
ఈరోజు ఆరోగ్యం బాగాలేదు, దయచేసి నేను ఎక్కువగా మాట్లాడలేను, ఏమనుకోవద్దు. మా శివజ్యోతమ్మ ఉంది, ఏమైనా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మోర సముద్రాలు. ఒకే ఒక అమ్మాయినా అక్కైనా శివజ్యోతి గారు ఇక్కడ విశాఖపట్నంలో మరి నన్ను ఇక్కడ విశాఖపట్నంలో మొట్టమొదటిగా డప్పు కళాకారుడిగా పరిచయం చేసింది. మాకు ఈ సహాయం చేసినటువంటి సంస్థ వారందరికీ కళావంతుల తరపున కళాభవనాలు తెలుపుకుంటున్నామండి. Thank you.
నమస్కారం అండి. ఈ పేరులోనే నాదయోగం మాకు లభించడం ఒక యోగంగా భావిస్తున్నాను నేను. ఇక్కడ ఉండే ఈశ్వరమ్మ గారు, అలాగే సముద్రం గారు, మేమందరం కూడా విధి నాటకాల్లో చాలా కష్టాలు పడ్డాం. అతను చెప్పినట్టుగా శివజ్యోతి గారితో ఎన్నో కష్టాలు ఎదుర్చి ప్రోగ్రాలు చేశాం. కానీ మమ్మల్ని గుర్తించినందుకు గాను హైదరాబాద్ సంస్థకి, అలాగే లోకల్లో ఉండేటటువంటి విశాఖపట్నం సంస్థ వారికి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఏంటంటే రాష్ట్రేతర ప్రోగ్రాంలో నేను చాలా చేశాను. అందులో ఏంటంటే సంస్థ ఎలాగెళ్తుంది అని ముఖ్యం, కానీ పేదవారికి సహాయం చేసే ఈ సంస్థకి ఆ కళామ తల్లి ఎల్లవేళలా ఆశీస్సులు, మా కళాకారుల ఆశీస్సులు కూడా ఉంటాయని మనస్ఫూర్తిగా దీవిస్తాను.
నా పేరు డాక్టర్ నవీన్ కుమార్ సిహెచ్ అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. నాదయోగ కల్చరల్ ఆర్గనైజేషన్ అని హైదరాబాద్లో ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ ఆర్గనైజేషన్ ఇది. ఇది సంగీతం సేవ అనే కార్యక్రమంతో హైదరాబాద్లో ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, సంగీత కార్యక్రమాలు చేసి ఇప్పుడు మొదటిసారిగా మన విశాఖపట్నం బ్రాంచ్ స్టార్ట్ చేయడానికి, విశాఖపట్నం చాప్టర్ ఆఫ్ నాదయోగ అనేది స్టార్ట్ చేయడానికి ఇక్కడ మా మొదటి ప్రోగ్రామ్గా ఇక్కడ చేస్తున్నాము. ఇదివరకు మేము హైదరాబాద్లో చాలా ప్రోగ్రాంలు చేసాము. నాదయోగ అంటే సంగీతము సేవ. సంగీతంతో పాటు అంటే సంగీత ప్రియులు అందరూ కలిసి ఏర్పాటు చేసుకున్న ఒక సంస్థ ఇది. సంగీతంతో పాటు సంగీత కచేరీలు, ఈవెంట్స్తో పాటుగా సమాజ సేవ అంటూ చేస్తుంటాం. మేము ఇదివరకు హైదరాబాద్లో డిజైర్ సొసైటీ అని హెచ్ఐవి సోకిన అనాథ పిల్లల కోసం ఏర్పాటు చేయబడిన అనాథాశ్రమంకి మేము చాలా విరాళాలు సమకూర్చి వాళ్ళకి ఎంతో సహాయం చేసాం. అలాగే జాయ్ ఫౌండేషన్ అని ఒక వృద్ధాశ్రమం, దానికి కూడా మేము ఎన్నో విరాళాలు సేకరించి వాళ్ళకి సహాయం చేయడం జరిగింది. ఈ మధ్య మేము ఆర్థికంగా వెనుకబడిన కళాకారులు, వాళ్ళు సంగీతం సంబంధించిన లేకపోతే స్టేజ్ ఆర్టిస్ట్ అన్నా, బుర్రకథ హరికథలు చెప్పేవాళ్ళన్నా, సినిమా మూవీ ఆర్టిస్టుల కన్నా ఎంతోమందికి సహాయం చేయడం జరిగింది ఆల్రెడీ హైదరాబాద్లో. సో మా ఈ సేవా కార్యక్రమాలని, సంగీత కార్యక్రమాలని విశాఖపట్నం కూడా విస్తరించాలని, ఆంధ్రాలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మా సేవా కార్యక్రమాలు విస్తరింపజేయడానికి మా మొదటి అడుగుగా మేము ఈరోజు వైజాగ్ చాప్టర్ని లాంచింగ్ చేయడం జరిగింది. ఈ నాదయోగ కల్చరల్ ఆర్గనైజేషన్ అనేది ఒక నాలుగేళ్ల క్రితం హైదరాబాద్లో నాగవర్ధిని అండ్ నడిమింటి గణపతి అని ఇద్దరు ఫౌండర్స్ స్టార్ట్ చేశారండి. నేను ఈ సంస్థకి ప్రస్తుతం ప్రెసిడెంట్ అండి. మా సంస్థలో ఎంతోమంది డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, టీచర్స్, ఎంతోమంది సంగీత ప్రియులు ఒకే తాటిపై వీళ్ళందరికీ కామన్ లింక్ ఏంటంటే సంగీతం, మ్యూజిక్. సంగీతంతో పాటు మేము సమాజ సేవ కూడా, సేవే మా ధ్యేయం అనే ఒక ట్యాగ్ లైన్తో మేము సమాజ సేవ కూడా చేస్తూ ఏదో మాకున్నంతలో మేము ఎంతో కొంత విరాళాలు సేకరించి మా మేము స్వతహాగా కొంత డొనేట్ చేసుకుంటూ, కంట్రిబ్యూట్ చేసుకుంటూ ఇప్పటి వరకు చేసుకుంటూ వచ్చాము. ఇదే సేవా ఇదిని మేము విశాఖపట్నాన్ని కూడా విస్తరింపజేయడానికి మొదటిసారిగా వైజాగ్లో మా సంస్థ తాలూకా లాంచింగ్ ప్రోగ్రాము ఇక్కడ విశాఖపట్నంలోని పబ్లిక్ లైబ్రరీలో ఈరోజు చేయడం జరుగుతున్నది. దీనికి చీఫ్ గెస్ట్గా మన జేడి లక్ష్మీనారాయణ గారు రాబోతున్నారు. అలాగే ఫేమస్ వీణా ఆర్టిస్టు బికే దుర్గా ప్రసాద్ అని, డాక్టర్ దుర్గా ప్రసాద్ అని గీతం కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేస్తారు, రేడియాలజిస్ట్. ఆయన ప్రోగ్రామ్ కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలవబడుతుంది. సుమారుగా మేము ఒక పాతిక మంది సింగర్స్ని ఈరోజు ఇక్కడ ఏకమయ్యి ఈరోజు ప్రదర్శన ఇవ్వబోతున్నాం, ఇస్తున్నాం, ఆల్రెడీ జరుగుతూ ఉంది. It's almost twenty five members అంతా ఉన్నాము. యాక్చువల్గా మా సంస్థలో ఇప్పటి వరకు ఒక అరవై ఐదు మంది సభ్యులు ఉన్నారు. కాకపోతే వేరియస్ ప్లేసెస్లో కొంతమంది అబ్రాడ్లో కూడా ఉన్నారు. అందరూ ఒకేసారి రావడం కుదరకపోవడం వల్ల ఒక ఇరవై ఐదు మంది ఇప్పుడు చేరి ఇప్పుడు చేస్తున్నాము, ప్రదర్శనిస్తున్నాము. భవిష్యత్తులో ఇలాంటి సంగీత కార్య కార్యక్రమాలు ఇంకెన్ని చేయాలని, విశాఖవాసులను ఉర్రూతలూగించాలని, అలరించాలని, అలాగే మా సేవా కార్యక్రమాలు విశాఖపట్నానికి కూడా విస్తరింపజేయాలని అభిలషిస్తూ మీ అందరి సహకారం కోరుతూ నాదయోగ లాంచింగ్ ప్రోగ్రామ్ ఈరోజు.
ఉషా భాస్కరి, నాదయోగ కల్చరల్ అసోసియేషన్ హైదరాబాద్ వారు ఈరోజు ఇక్కడ వైజాగ్లో నాదయోగ బ్రాంచ్ని ఓపెన్ చేశారండి. బేసిక్గా ఇది ఒక సింగింగ్ గ్రూప్ అండి. కాకపోతే పేద కళాకారులని తీర్చిదిద్ది వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ని కలిగించడమే కాకుండా ఈ సందర్భంగా ఇద్దరు పేద కళాకారులని మా శక్తి కొలది క్యాష్ అవార్డు ఇచ్చి వాళ్ళని సత్కరిస్తామండి. ఇంకా ఇలాంటి కార్యక్రమాలని మేము చేస్తూ ఉంటాం. మమ్మల్ని అందరూ ప్రోత్సహించాలని సభాముఖంగా కోరుకుంటున్నాను.
ఈవేళ సింగర్స్ ఎంతమంది పాల్గొన్నారండి ఈవేళ?
ఇవాళ సింగర్స్ ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అండి. మొత్తం మా సింగర్స్ అంతా అరవై మంది ఉన్నారు ఈ సంస్థలో. సింగర్ అంటే నాన్ సింగింగ్ కూడా ఉంటారు, అంటే చారిటీ అవి చేసేవాళ్ళు, లేకపోతే టెక్నికల్ అవన్నీ చూసుకునే వాళ్ళు కూడా ఉంటారు, సింగర్సే కాకుండా. అయితే కేవలం వాళ్ళందరూ ఇక్కడికి రాలేక కొంతమంది మాత్రం ఈ కార్యక్రమానికి విచ్చేసారండి.
ఈరోజు ఎన్ని పాటలు అండి టోటల్గా మొత్తం?
ఈరోజు ఒక నలభై పాటలు మేము స్లాట్ అదే అనుకున్నామండి. ఎంతవరకు అయితే అంతవరకు. అలాగే ఇద్దరు ముఖ్య అతిథిగా జేడీ
ముఖ్య అతిథిగా ఎవరు పాల్గొంటున్నారండి ఈవేళ?
జేడి లక్ష్మీనారాయణ.
గారు లక్ష్మీనారాయణ గారు వస్తున్నారండి. ఈ సందర్భంగా మేము ముగ్గురు పేద కళాకారులని క్యాష్ అవార్డులు ఇచ్చి వాళ్ళని మేము సత్కరిస్తాము.
ఈ బ్యానర్ పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం?
ముఖ్య ఉద్దేశం అంటే అదేనండి, పేద కళాకారులకు ఒక ప్లాట్ఫామ్ కల్పించడం, అలాగే వీళ్ళు హెచ్ఐవి బాధితుల ఒక సంఘాన్ని, తర్వాత వృద్ధాశ్రమాన్ని అడాప్ట్ చేసుకున్నారండి. వీళ్ళకి వచ్చే ఫండ్స్ అన్నీ కూడా ఈ సంస్థకు వచ్చే ఫండ్స్ అన్నిటి ఆ రెండు సంస్థలకి మళ్ళిస్తారన్నమాట. ఇలా ప్రతి వార్షికోత్సవానికి అలాగే మహిళా దినోత్సవం రోజున కూడా ఇద్దరు పేద కళాకారులని క్యాష్ అవార్డులు ఇచ్చి వాళ్ళు సత్కరించడం జరుగుతుంది.
ఓకే
నా పేరు స్వాతి శ్రీధర్. మేము సూర్యాపేటలో ఉంటాము. నాదయోగ కల్చరల్ ఆర్గనైజేషన్ సంస్థకి నేను జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు ఇక్కడ వైజాగ్లో నాదయోగ కల్చరల్ ఆర్గనైజేషన్ని మొదలుపెట్టామండి. కొంతమంది మా సంస్థకు సంబంధించిన సింగర్స్తో పాటలు పాడిస్తూ, అలాగే మాకు తోచినంత సహాయాన్ని కొంతమంది పేద కళాకారులకు అందించాలన్న ఒక మంచి ఉద్దేశంతోనే ముందుకు వెళ్తున్నాం.
మేడం.
ఇలాగే మేము ఇంకా ఇంకా వేరే వేరే ఈ మా సంస్థని ఇంకా పొడిగించాలని అన్ని ఊర్లలో ఇలాగే స్థాపించి మంచి పనులు చేయడానికి ముందుకు కొనసాగుతామని అందరికీ తెలియజేస్తున్నాము.
ముఖ్యంగా విశాఖపట్నంలో ఈ బ్రాంచ్ మొదలు పెట్టడానికి మీరు చేస్తున్న కృషికి మరి ఒకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి రావడానికి ప్రధానమైన కారణం శ్రీ యాబలూరు రమేష్ బాబు, మీ ఆర్గనైజేషన్ యొక్క జనరల్ సెక్రటరీ. మేమిద్దరము క్లాస్మేట్స్, స్కూల్ మేట్స్, ఒకే ఊర్లో శ్రీశైలంలో చదువుకున్నాం. ఆ తర్వాత మళ్ళా విశాఖపట్నంలో, తర్వాత మహారాష్ట్రలో పనిచేస్తున్నప్పుడు కూడా ఇద్దరం కలిసి పనిచేసే అవకాశం దొరికింది. ఈరోజు మళ్ళా విశాఖపట్నంలో తను ఇక్కడికి రావడం నాదయోగా. ఎందుకంటే రమేష్ చిన్నప్పటి నుంచి కూడా బాగా పాటలు పాడేవాడు కాబట్టి మేము శనివారాలన్నీ కూడా మధ్యాహ్నం మా హెడ్ మాస్టర్ గారు మమ్మల్ని స్టేజ్ మీదకి ఎక్కించి ఎవరికి వచ్చిన పాటలు వాళ్ళు పాడడం, లేకుంటే ఏదో ఒక పని చేయాలి అని వారు చెప్పడం వల్ల ఈరోజు మాతో పాటు చదువుకున్న విద్యార్థులందరూ కూడా స్టేజ్ ఫియర్ అన్నది ఎవరికీ లేదు. ఇది ప్రధానంగా మనం పిల్లలకు నేర్పించాల్సిన ఒక ముఖ్యమైన విషయం. ఎందుకంటే మనిషి మొట్టమొదట భయపడే చావుకట, రెండవది స్టేజ్ మీద మాట్లాడటానికి. కాబట్టి మొదటిది మన కంట్రోల్లో ఉండదు, రెండవది మనం దాన్ని నియంత్రించవచ్చు అన్నదానికి మా హెడ్ మాస్టర్ గారు అప్పుడు చేసింది. ఆ విధంగా నాదమే మా ప్రాణం అని, మ్యూజిక్ is our life అని చెప్పి మీరు నాదయోగా స్టార్ట్ చేయడం, యోగం అంటే కలయిక. సో ఆ విధంగా మీరందరూ కూడా కళాకారులు ఒక వేదిక మీదకి రావడం, ముఖ్యంగా ఎలక్షన్ సీజన్ జరుగుతుంది, ఎంతోమంది కళాకారుల్లో ఉన్న నైపుణ్యాలు ఈ బయటపడుతున్నాయి. మీరు రోజు మా ప్రచార రథాలు తిరుగుతుంటాయి, అందులో చూస్తుంటే కొత్త సాహిత్యం, కొత్త కళాకారులు, కొత్త బాణీలు ఇవన్నీ కూడా వినే అవకాశం మీ అందరికీ కలుగుతుంది. మేము కూడా ఒక నాలుగు పాటలు రాయించాం బడ్డింగ్ ఆర్టిస్ట్తో, నాలుగు నలుగురు మంచి కళాకారులతో, ఇప్పుడే స్టార్ట్ అవుతున్న మ్యూజిక్ డైరెక్టర్స్లో ఈ మ్యూజిక్ కంపోజ్ కూడా చేయించడం జరిగింది. కాబట్టి ఎలక్షన్స్ కూడా ఒక రకంగా మనలో ఉన్న నిక్షిప్తమై ఉన్న, నిగడితమై ఉన్న కళాగుణాలను బయటికి తీసుకురావడానికి కూడా ఆ విధంగా ఎలక్షన్లు చూస్తే అవి కూడా ఉపయోగపడుతున్నాయి. ఆ తర్వాత మీ అందరూ కూడా కొత్తగా వచ్చిన టెక్నాలజీతో కూడా చాలా మార్పులు జరిగాయి. I think రెండు రెండు రకరకాల ప్లాట్ఫామ్స్ మీద మీరు పాడుతుంటారు. ఆ తర్వాత కొత్త కొత్త కళాకారులని, ముఖ్యంగా కేవలం కళతో మాత్రమే మీరు పరిమితం అవ్వకుండా క్యాన్సర్ బాధితులు, ఎయిడ్స్ విక్టిమ్స్ వీరందరితో పాటు కొన్ని రోజుల తర్వాత పోతాము అని తెలిసినా కూడా వాళ్ళలో ఇంకా కూడా ఒక హోప్ అన్నది జనరేట్ చేయడము, వెళుతూ వెళుతూ ఆనందంగా వెళ్ళిపోవడం అన్నది మీ నాదయోగా ద్వారా మీరు ప్రసారం చేస్తున్న ఒక ముఖ్యమైన విషయం. కాబట్టి మీరు చేస్తున్న కృషికి, మీరు చేస్తున్న సామాజిక సేవకి మరి ఒకసారి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ నాదయోగా విశాఖపట్నం చాప్టర్ బ్రహ్మాండమైన బ్రహ్మాండంగా విస్తరించాలని, దాగి ఉన్న టాలెంట్ను బయటికి తీసుకురావాలని కోరుకుంటూ, ఈ శాఖలు నాదయోగా శాఖలు ఇంకా విస్తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో నన్ను ఇక్కడికి ఆహ్వానించి మీ అందరితో పాటు కొంతసేపు సమయాన్ని.